రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్గా మాజీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి సోమవారం బాధ్యతలు స్వీకరించారు. తాడేపల్లి బైపాస్ రోడ్లోని మణిపాల్ హాస్పిటల్ సమీపంలోని మాదిగ కార్పొరేషన్ కార్యాలయంలో బాధ్యతలు చేపట్టారు. ముందుగా ఉండవల్లి కరకట్ట నివాసం వద్ద నుండి అభిమానులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర, టీడీపీ, జనసేన నాయకులు నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఉండవల్లి శ్రీదేవిని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఉండవల్లి శ్రీదేవి మీడియాతో మాట్లాడారు.
ఇన్నోవా కార్లు అయితేనేంటి, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, అంతేకాకుండా భూమి కొనుగోలు పథకం, నాలుగు లక్షల పైన మందికి యువతకి ఉపాధి, మరి ఏడు మెగా డిఎస్సీలు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో దగ్గర దగ్గరగా ముప్పై మూడు వేల కోట్ల పైన కూడా దళితులకి ఆయన న్యాయం చేయడం జరిగింది. అదే లోకేష్ గారు చూస్తే ఐదు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు దూరంలో సిమెంట్ రోడ్లు దళిత కాలనీలు వేశారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయితే ముప్పై ఆరు వేల టాయిలెట్స్ కట్టారు. అందులో మరి ముఖ్యంగా దళిత వాడలోనే ఎక్కువ ఉంది. మరి గత ప్రభుత్వం మీరు చూస్తే ఇవన్నీ నూట ఇరవై ఐదు పథకాల పైన అన్నీ కూడా బంద్. అంటే ఈరోజు దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు గట్టిగా నమ్మి మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించారో మీరందరూ చూశారు. అంటే దళితులకి మరి పట్టం కట్టి అసెంబ్లీలో మొట్టమొదటిగా స్పీకర్గా ప్రతిభాభారతి గారిని ప్రమాణ స్వీకారం చేయించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. మరి పార్లమెంట్లో జిఎంసి బాలయోగి గారిని స్పీకర్గా నియమించింది చంద్రబాబు నాయుడు గారు. అంటే దళితులకి పెద్దపీట వేసి నామినేటెడ్ పదవుల్లో కూడా ఆయన పెద్దపీట వేస్తే మరి దళితులు కుర్చీలు లాగేసి దళితులు చేతులు కట్టుకునే మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారు మరి దళితుల్ని సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అనే మాదిరిగా చేశారు.